जोर से बोलो, प्यार से बोलो। डॉक्टर बी आर అంబేద్కర్ की, डॉक्टर बी आर అంబేద్కర్ की। जोर से बोलो, प्यार।
జై భీమ్. మొన్న పార్లమెంట్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్ను ఉద్దేశించి తీవ్ర అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా దళితులే కాకుండా దేశ ప్రజలు కూడా రగిలిపోతున్నారు. దీనిపై వెంటనే అమిత్ షా బహిరంగ క్షమాపణ కోరాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మీరు ఈ ఇంకా ఒంటెద్దు పోకడాలకు పోయి మా మధ్యన చిచ్చులు పెట్టాలని చెప్పేసి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఖబర్దార్ అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇవాళ కేవలం నువ్వు మాట్లాడే స్వాతంత్రము అక్కడ వచ్చింది అంటే కేవలం అది అంబేద్కర్ దయ వల్లనే అని చెప్పేసి మీ- నువ్వు గుర్తుంచుకోవాలా. ఇంకోసారి మీరే కాకుండా ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఎవరైనా సరే, అంబేద్కర్ గారు మాకు దేవుడు, అటువంటి వారిని ఏ చిన్న విషయం అన్నా కూడా ఈ దేశ ప్రజలు ఊరుకునేది లేదని చెప్పేసి ఖబర్దార్ అమిత్ షా అని చెప్పేసి డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా దేశ ప్రజలందరికీ క్షమాపణ కోరాలని చెప్పేసి అంబేద్కర్ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ జై భీమ్.
ఆయనను కొ- కొనియాడుతా ఉంటే ఇవాళ అంబేద్కర్ అమిత్ షా ఈ గర్వంతో, మదమెక్కిన గర్వంతో ఇవాళ అంబేద్కర్ కు వ్యతిరేకంగా అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేసిండు. ఒకటే చెప్తున్నాం.
వ్యాఖ్యలు చేసిరో దాన్ని వెనక్కి తీసుకుని బహిరంగంగా క్షమాపణ చెప్పి మరోసారి ఇటువంటి వ్యాఖ్యలు చేయకుండా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా అంబేద్కర్ సంఘ సోదరులందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వదిలేసే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మిమ్మల్ని బొందబెట్టే వరకు ఈ యొక్క భారతదేశం ఊరుకోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
అంబేద్కర్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. ఈరోజు దేశం మొత్తం అట్టుడుకుపోతుంది. భారత రాజ్యాంగం రాసినటువంటి చట్టాల ప్రకారంగా ఈరోజు అమిత్ షా అధికారంలోకి వచ్చి ఎక్కిన తానెక్కిన కొమ్మను నరుక్కునే వెర్రివెంగలప్ప అమిత్ షా, తానెక్కిన కొమ్మను నరుక్కునే వెర్రివెంగలప్ప అమిత్ షా ఈరోజు అంబేద్కర్ గారిని, భారత రాజ్యాంగాన్ని కించపరుస్తూ అవమానించినటువంటి, కాబట్టి మీరు మాట్లాడిన మాటలు ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలి. అమిత్ షాను వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆయనను విధుల నుంచి బహిష్కరించి అతనికి రాజ్యాంగ పరమైనటువంటి చట్టాలు ఏవి చెల్లకుండా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశ పౌరసత్వాన్ని కూడా రద్దు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్. అరే బద్మాషీ అమిత్ షా ఖబర్దారురా, బద్మాషీ అమిత్ షా ఖబర్దారురా, బత్తాయి అమిత్ షా ఖబర్దారురా, బత్తాయి అమిత్ షా ఖబర్దారురా, అరే బద్మాషీ అమిత్ షా ఖబర్దారురా, బద్మాషీ అమిత్ షా ఖబర్దారురా. ఓ అంబేద్కర్ జోలికి.
కస్తరా ఒరి అమిత్ షా బట్టలూడి తన్ను తామురా. అంబేద్కర్ జోలి కస్తరా ఒరి అమిత్ షా బట్టలూడి తన్ను తామురా. బత్తాయి అమిత్ షా ఖబర్దారురా. అరే బద్మాషి అమిత్ షా ఖబర్దారురా. ఆ రాజ్యాంగం రాసింది అంబేద్కర్ మహనీయుడు. రాజ్యాంగం రాసింది అంబేద్కర్ మహనీయుడు. హక్కులను అందించింది అంబేద్కర్ మహనీయుడు. ఏయ్ అంబేద్కర్ జోలికొస్తారా ఒరి అమిత్ షా బట్టలు ఊడి తన్నుతామురా. ఏయ్.